రైట్, ఏపీకి కేంద్రం మరొక బంపర్ ఆఫర్ ప్రకటించింది. సముద్రయాన రంగంలో ఏపీలో ఒక పెద్ద ప్రాజెక్ట్ ను ఏర్పాటు చేసే ప్రయత్నాల్లో ఉన్నారు కేంద్రం. ఈ మేరకు కేంద్రం ఆర్థికంగా సహాయం చేయడానికి ముందుకు రావడంతో రాష్ట్రంలో కొత్త ప్రాజెక్టును ప్లాన్ చేస్తున్నారు. తిరుపతి జిల్లాలోని దుగరాజపట్నంలో షిప్ బ్రేకింగ్ యూనిట్ ఏర్పాటు చేయాలనే ప్రతిపాదనకు కేంద్రం సూచనప్రాయంగా అంగీకరించినట్లుగా తెలుస్తోంది. ఈ ప్రాజెక్టుకు దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని అంచనా వేస్తున్నారు. ap సముద్ర తీరంలో కొత్త ఒడ్డు వెలుగులీననుంది. నెల్లూరు జిల్లాలోని దుగరాజపట్నంలో కేంద్ర ప్రభుత్వం భారీ నౌకా నిర్మాణ మరమ్మత్తు కేంద్రం ఏర్పాటు చేయనుంది. గుజరాత్, తమిళనాడుతో పాటు దేశంలో మూడు రాష్ట్రాల్లో ఈ కేంద్రాలను స్థాపించేందుకు కేంద్రం ప్రణాళికలు సిద్ధం చేసింది. ఈ ప్రాజెక్టు ap సముద్రయాన రంగాన్ని పటిష్టం చేయడమే కాకుండా రాష్ట్ర ఆర్థిక వృద్ధికి కూడా కొత్త ఊపిరిపోయనుంది. కేంద్ర ప్రభుత్వం నౌకా రంగ అభివృద్ధికి పెద్దపీట వేస్తోంది. ఈ ఆర్థిక సంవత్సర బడ్జెట్లో షిప్ బిల్డింగ్ రిపేర్ రంగానికి సుమారుగా నలభై ఐదు వేల కోట్ల రూపాయలు కేటాయించింది. షిప్పింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాతో పాటు దక్షిణ కొరియా, నెదర్లాండ్స్, ఫ్రాన్స్ వంటి దేశాల నుంచి విదేశీ సంస్థలు ఈ ప్రాజెక్టులో భాగస్వామ్యం కావడానికి ఆసక్తి చూపుతున్నాయి. దుగరాజపట్నంలో స్థల ఎంపిక పూర్తి కాగా త్వరలోనే ఈ ప్రాజెక్టు పనులు ప్రారంభం కాబోతున్నాయి. తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల సముద్ర తీరంతో ఆంధ్రప్రదేశ్ సముద్రయాన రంగంలో అపార సామర్థ్యం కలిగి ఉంది. దుగరాజపట్నం ఈ కేంద్రానికి అనువైన ప్రదేశంగా ఎంపికైంది. ఇక్కడి భౌగోళిక పరిస్థితులు, ఓడరేవు సౌకర్యాలు, రవాణా వ్యవస్థ ఈ ప్రాజెక్టుకు అనుకూలంగా ఉన్నాయి.
ఏపీకి కేంద్రం మరొక బంపర్ ఆఫర్ ప్రకటించింది. సముద్రయాన రంగంలో ఏపీలో ఒక పెద్ద ప్రాజెక్టును ఏర్పాటు చేసే ప్రయత్నాల్లో ఉన్నారు. ఈ మేరకు కేంద్రం ఆర్థికంగా సహాయం చేయడానికి కూడా ముందుకు రావడంతో రాష్ట్రంలో కొత్త ప్రాజెక్టును ప్లాన్ చేస్తున్నారు. తిరుపతి జిల్లాలోని దుగరాజపట్నంలో షిప్ బ్రేకింగ్ అండ్ ఒక యూనిట్ ఏర్పాటు చేయాలనే ప్రతిపాదనకు కేంద్రం సూచనప్రాయంగా అంగీకరించినట్లుగా తెలుస్తోంది. ఈ ప్రాజెక్టుకు దాదాపుగా మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందంటూ కూడా అంచనా వేస్తున్నారు. ap సముద్ర తీరంలో కొత్త ఒడ్డు వెలుగులీరనుంది. నెల్లూరు జిల్లాలోని దుగరాజపట్నంలో కేంద్ర ప్రభుత్వం భారీ నౌకా నిర్మాణ మరమ్మతు కేంద్రం ఏర్పాటు చేయనుంది. గుజరాత్, తమిళనాడులతో పాటు దేశంలో మూడు రాష్ట్రాల్లో ఈ కేంద్రాలను స్థాపించేందుకు కేంద్రం ప్రణాళికలు సిద్ధం చేసింది. ఈ ప్రాజెక్టు ap సముద్రయాన రంగాన్ని పటిష్టం చేయడమే కాక రాష్ట్ర ఆర్థిక వృద్ధికి కొత్త ఊపిరిపోయనుంది. భారీ నౌక నిర్మాణ అదేవిధంగా మరమ్మతు కేంద్రాన్ని ఏర్పాటు చేయబోతుంది. దీని యొక్క కాస్ట్ మూడు వేల కోట్ల రూపాయల కింద, అది కూడా కేంద్రం మూడు రాష్ట్రాలు దీన్ని ప్రతిపాదించింది. దీనివల్ల ap రాష్ట్రంలో ఒక ముందడుగు వేయబోతున్నట్టు తెలుస్తోంది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ ద్వారా తెలుసుకోవచ్చు. హరీష్,
యాంకర్ ఎవరు?
వరకు కూడా ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయంతో దాదాపుగా సీ కోస్టల్ ఏరియాకి సంబంధించినటువంటి ప్రభావం పెద్ద ఎత్తున ఉండేటువంటి సిచ్యువేషన్ కనిపించింది. ఎందుకంటే ఏపీకి సంబంధించినంత వరకు కూడా కోస్తా తీర ప్రాంతం అత్యధికంగా ఉన్నటువంటి నేపథ్యంలో నిర్మాణానికి అవసరమైనటువంటి అన్ని మౌలిక సదుపాయాలతో పాటుగా ఇతర రాష్ట్రాలతో కూడా భౌగోళికంగా రాకపోకలు సాగించేందుకు వీలుగా ఉండేటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. కాబట్టి ఈ ప్రాంతాన్ని పెద్ద ఎత్తున సర్వే తర్వాత ఎన్నుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపించింది. అందులో భాగంగా కేంద్రం ఇప్పటికే మూడు వేల కోట్ల రూపాయలతో ప్రాజెక్ట్ని పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం చేతుల మీదుగా నిర్మించేందుకు అవసరమైనటువంటి చర్యలు కూడా చేపట్టింది. అందులో భాగంగానే ఈరోజు కేంద్ర మంత్రి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ అధీనంలో ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి టీము ముఖ్యమంత్రితో సమావేశం కాబోతుంది. సమావేశంలో కీలకమైనటువంటి నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంది. దుగ్గిరాజపట్నానికి సంబంధించినంత వరకు కూడా ఓడరేవులకు సంబంధించినంత వరకు అంశం పైన కూడా ఇప్పటికే అనేక సార్లు రాష్ట్ర ప్రభుత్వ అధికారులు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ అధికార యంత్రాంగంతో చర్చలు జరిపారు. ఆ చర్చల నేపథ్యంలో భౌగోళికంగా ఉన్నటువంటి సిచ్యువేషన్స్, అదేవిధంగా శాటిలైట్ పరంగా ఉన్నటువంటి పిక్చర్స్ అన్నిటి కూడా తీసుకున్న తర్వాత పూర్తిగా అన్నిటికీ అనువుగా ఉండేటువంటి రీతిలో ఇతర రాష్ట్రాలు, గుజరాత్ లాంటి రాష్ట్రాలకి కూడా పూర్తిగా అనుసంధానంగా ఉండే విధంగా రాకపోకలు సాగించడానికి వీలుగా ఉండే విధంగా దుగ్గిరాజపట్నానికి సంబంధించినటువంటి పోర్టుకు సంబంధించినటువంటి అంశంపైనే రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే నిధులకు విషయంలో కూడా ఎలాంటి ఎలాంటి ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ లేకుండా పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వానికి పూర్తి సహాయ సహకారాలు అందించేటువంటి విషయంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి అనుగుణంగా తీసుకున్నటువంటి చర్యల్లో భాగంగానే పెద్ద ఎత్తున నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అందులో భాగంగానే ఈ ఈ నిర్మాణానికి సంబంధించి అవసరమైనటువంటి చర్యలు తీసుకోవడం, సముద్ర సముద్ర తీరం ఓడరేవుకు సంబంధించి పూర్తిగా అనుసంధానంగా ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపించింది. అందులో భాగంగానే సముద్ర తీరంలో ఉన్నటువంటి సిచ్యువేషన్స్కి సంబంధించినటువంటి అంశాలపైన రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించి భారీ నౌకా నిర్మాణం, నౌకాయాన నిర్మాణానికి సంబంధించి, అదేవిధంగా పూర్తి స్థాయిలో గుజరాత్, తమిళనాడు వంటి రాష్ట్రాలకి పూర్తిగా అనుసంధానంగా ఉండే విధంగా రాష్ట్రాలకు సంబంధించి రాష్ట్రాలకు సంబంధించినటువంటి రాకపోకలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ప్రత్యేకమైనటువంటి కాన్సన్ట్రేషన్ చేశారు. గుజరాత్, తమిళనాడుతో పాటు దేశంలో మూడు రాష్ట్రాలకి కేంద్రాన్ని స్థాపించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా చివరిగా ఏపీకి ఏపీ వైపు కేంద్ర ప్రభుత్వం దృష్టి సారించింది. కేంద్ర ప్రభుత్వ నౌకాయాన అభివృద్ధికి సంబంధించినంత వరకు కూడా పెద్దపీట వేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించినటువంటి బడ్జెట్కి సంబంధించినటువంటి కేటాయింపులకు సంబంధించినటువంటి అంశాల్లో కూడా దాదాపుగా నలభై ఐదు వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ప్రాజెక్ట్స్కి సంబంధించినటువంటి అంశాలపైన కేంద్ర ప్రభుత్వం దృష్టి సారించింది. అందులో భాగంగానే మూడు వేల కోట్ల రూపాయలతో ఈ పోర్టుకు సంబంధించి దుగ్గిరాజపట్నం దగ్గర ఏపీ కేంద్రంగా చేసుకుని జరిగేటువంటి పోర్టుకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించినట్టుగా మనకి సమాచారం అందుతుంది.
Right
ఆశ.
right Harish, thanks for the update. Yes, మనం చూస్తున్న మొత్తంగా భారీ నౌకాయాన నిర్మాణానికి మరమ్మతులకు సంబంధించి మూడు వేల కోట్ల రూపాయలతో దుగరాజపట్నంలో ఒక యూనిట్ ఏర్పాటు చేయడానికి అయితే కేంద్రం సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. దాంట్లో మూడు గుజరాత్, తమిళనాడుతో పాటు ఏపీలో ఏర్పాటు చేయడానికి అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. నిజంగానే కూటమి సర్కార్ పరిపాలనలో ఏపీకి ఒక మైల్ స్టోన్ అని చెప్పొచ్చు. కేంద్రం నుంచి వస్తున్నటువంటి మరొక పెద్ద ప్రాజెక్ట్ అని చెప్పొచ్చు. దీనికి సంబంధించి మాట్లాడదాం. మనతో పాటు డిబేట్ లో పార్టిసిపేట్ చేస్తున్నారు మస్తాన్ రావు గారు, పొలిటికల్ అనలిస్ట్. అదేవిధంగా జగన్ సత్యనారాయణ గారు ఉన్నారు మనకి టీడీపీ నుంచి, వైసీపీ నుంచి మోహన్ గారు ఉన్నారు. నమస్తే అండి. ఫస్ట్ మస్తాన్ రావు గారు నమస్తే అండి.
నమస్తే. నమస్తే.
మస్తాన్ రావు గారు, ఎట్లా చూడొచ్చు ఏదైతే కూటమి సర్కార్ ఏదైతే చెప్పారో డబుల్ ఇంజన్ సర్కార్ ఉంటే ఆ రాష్ట్ర పాలన ఏ విధంగా ఉంటుందో అనేది ఇక్కడ మనకి క్లియర్ కట్ గా కనిపిస్తోంది. గుజరాత్ మనందరికీ తెలుసు, గుజరాత్ రోల్ మోడల్ గా చెప్తూ ఉంటాం. ఇప్పుడు ఏపీ కూడా నెక్స్ట్ పొజిషన్కి వెళ్ళబోతోందా కేంద్రం సహకారంతో అనే దానికి ఈ నౌకాయాన ప్రాజెక్ట్ మూడు వేల కోట్ల రూపాయలతో చేపడుతున్నటువంటి ఈ ప్రాజెక్ట్ ని ఒక ఉదాహరణగా చెప్పొచ్చు అంటారా?
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా చెప్పొచ్చు. గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మీ i News ప్రేక్షకులకు, ప్యానెల్లో ఉన్న ఇద్దరు పెద్దలకు కూడా మీకు. ఇప్పుడు ఈ షిప్ బ్రేకింగ్ యూనిట్ కి సంబంధించి దుగరాజపట్నం అనువైన అదిగా ఆ రిపోర్ట్స్ చెప్తా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు కేంద్ర మంత్రిగా సర్బానంద్ సోనోవాల్ టీం కూడా వచ్చి ఈరోజు chandrababu నాయుడు గారిని కలవబోతుంది అనేది ఒక మంచి సంకేతం. ఎందుకంటే మనకి తొమ్మిది వందల డెబ్బై ఐదు కిలోమీటర్ల సీ కోస్ట్ ఉన్నప్పటికీ కూడా మనం ఇంకా వెనకబడి ఉన్నాం. ఎప్పుడో మనకి సంబంధించి పోర్ట్లు కూడా డెవలప్ కావాల్సి ఉంది. ఆ పోర్టుల ద్వారా కొన్ని వేల మందికి, తద్వారా లక్షల మందికి అనుబంధ పరిశ్రమల ద్వారా మొత్తానికి డెవలప్ కావాల్సింది. మనం ఇంకా వెనకబడి ఉన్నాం. వాస్తవానికి విభజన పట్టణంలో దుగరాజపట్నం పోర్టు అనేది ఒక అంశంగా ఉంది. సో ఇప్పుడు ఏంటంటే ఆ పోర్టులకు సంబంధించి మనం చూసినట్లయితే మన ఏపీకి సంబంధించి ఇప్పుడే అనేక పోర్టులు రెడీ అవుతా ఉన్నాయి. విశాఖపట్నం మేజర్ పోర్ట్ ఉంది, Gangavaram, Krishnapatnam, Kakinada deep water port ఉంది, కాకినాడ యాంకరేజ్ పోర్ట్ ఉంది, రబ్బో పోర్టులు ఉన్నాయి. మళ్ళీ కొత్తగా కూడా మూలపేటలో పెడుతున్నారు. అదేవిధంగా బందరు పోర్ట్ ఒకటి రెడీగా అవుతుంది, రామాయపట్నం. ఇవన్నీ కూడా అంటే ఇవన్నీ నిజానికి ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా ఆ పని ప్రారంభిస్తే గనక ఇక మనకి తిరుగులేని రాష్ట్రంగా తయారవుతుంది. గుజరాత్ ఏంటంటే రెండు వేల మూడు వందల నలభై కిలోమీటర్లు సీ కోస్ట్. సో ఆ అడ్వాంటేజ్ ని అక్కడ ఎక్కడైతే నరేంద్ర మోడీ గారు కానీ అక్కడ ఉన్న ముందు నుంచి కూడా వాణిజ్య కేంద్రంగా ఉంటుంది కాబట్టి గుజరాత్ బాగా వేగంగా డెవలప్, ఆ సీ కోస్ట్ మొత్తాన్ని ఉపయోగించి వాళ్ళు ఓడరేవులు కానీ, ఇప్పుడు చేపలకు పట్టిన చేపలకు సంబంధించిన కానీ అందరూ మన శ్రీకాకుళం నుంచి కూడా అక్కడికి వెళ్తూ ఉంటారు చాలా మంది కూడా, చాలా మంది మత్స్యకారులు కూడా అక్కడికి వెళ్తున్న పరిస్థితి కూడా మనం చూడొచ్చు. సో అలాంటి పరిస్థితే ఇప్పుడు మనం ఉన్న ఈ తొంభై తొమ్మిది వందల డెబ్బై ఐదు కిలోమీటర్ల సీ కోస్ట్ కనుక ఉపయోగించుకుంటే ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు ఇది ఇప్పుడు ప్రతిపాదించింది ఏంటంటే మనకి ఇప్పుడు షిప్లకు సంబంధించి రీసైక్లింగ్ కోసం ఇండియాకి దాదాపు మూడు వందల షిప్లు విదేశాల నుంచి కూడా వస్తా ఉంటాయి. అదేవిధంగా రీసైక్లింగ్ కానీ రిపేర్స్ కానీ రెండు ఇక్కడ ఏర్పాటు చేయబోతుంది. ఏంటి అంటే ఒకటి షిప్ బ్రేకింగ్ యూనిట్, దాని తర్వాత ఏంటంటే ఆ మరమ్మతులు, రీసైక్లింగ్ క్లస్టర్ రెండు కూడా ఈ మూడు వేల కోట్ల రూపాయలు. మీరు అన్నట్టు ఏంటంటే ఇప్పుడు సౌత్ కొరియా కానీ ఫ్రాన్స్ కానీ వీళ్ళు కూడా ఆసక్తి కనబరుస్తా ఉన్నారు. షిప్పింగ్ కార్పొరేషన్ దీనికి ఇన్వాల్వ్ అవుతా ఉంది. ఖచ్చితంగా ఈ మూడు వేల కోట్ల రూపాయలతో కనుక ఇక్కడ ఈ షిప్ బ్రేకింగ్ యూనిట్, అదేవిధంగా రీసైక్లింగ్ కి సంబంధించిన క్లస్టర్స్ ఏర్పాటు చేస్తే అక్కడ వేల మందికి ఉపాధితో పాటు అక్కడ అనుబంధ సంస్థ అనుబంధ పరిశ్రమలో వచ్చే అవకాశం ఉంది. ఇంకోటి కూడా ఇక్కడ ఆశాగా చెప్పాలి ఏంటంటే వీళ్ళు పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో పరిశీలించారు. ఏంటంటే ఇక్కడ శ్రీహరికోట పక్కనే ఉంది, అదేవిధంగా పులికాట్ సరస్సు కూడా ఉంది. వాటికి ఎటువంటి పర్యావరణానికి కానీ అటు శ్రీహరికోటకి సంబంధించిన ఆ రాకెట్ లాంచర్ కేంద్రానికి కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా దుగరాజపట్నం అనేది ఈ షిప్ బ్రేకింగ్ యూనిట్ కి అనువైనదిగా కేంద్రం కూడా గుర్తించింది. కాబట్టి ఖచ్చితంగా ఈ రోజు ఒక నిర్ణయం తీసుకుంటారు. ఆ డబుల్ ఇంజిన్ సర్కారుకి సంబంధించి ముందుగా అన్ని మనం చూసాం, ఇక్కడ విశాఖపట్నం కానీ లేదంటే మనకి రాజధానికి సంబంధించిన నిధులు కానీ ఇట్లా ఇస్తున్నారు కాబట్టి ఇది కూడా ఒక మంచి సంకేతం చెప్పచ్చు.
ఓకే, ఎస్, ఇది ఒక మైల్ స్టోన్ కింద చెప్పుకోవచ్చు. అంటే కేంద్రం సహకరిస్తున్నటువంటి తీరుకి ఇది ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు, ఏపీకి ఉన్నటువంటి పరిస్థితులు కూడా సముద్ర తీరాన్ని బట్టి. ఎస్ మోహన్ గారు నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
మోహన్ గారు, మీ హయాంలో ఎన్నో మేము పోర్టులు నిర్మించాము, ఏపీ డెవలప్మెంట్ సంబంధించి ఎన్నో చేశామన్నారు. అంతకు మించి అనేది ఇప్పుడు మనకు కనిపిస్తుంది, అంగీకరిస్తారా?
మూడు వేల కోట్లకి అంత అంతకు మించి ఎట్లవుతుందమ్మా? వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసినటువంటి సందర్భాన్ని మీరు గుర్తించుకోకుండా మూడు వేల కోట్లకే పూర్తిగా అంత నాలుగింతలు చేసినాం అనుకుంటే ఎట్లా? మూడు వేల కోట్లు శాంక్షన్ చేసినారంటున్నారు, వాళ్ళు చూడని వస్తున్నాం అంటున్నారు, అప్పుడే అయిపోయినట్టు మీరు మాట్లాడితే ఎట్లా?
వన్ ఇయర్కే కదా మీరు మీరు చెప్తున్నది. ఐదు సంవత్సరాల పదవీ కాలానికి సంబంధించి ఇక్కడ చూపిస్తుంది వన్ ఇయర్ కూడా కంప్లీట్ కాకుండా ఉన్నటువంటి పదవీ కాలానికి.
వన్ ఇయర్ పూర్తి అయిపోతుంది కదమ్మా. వన్ ఇయర్ అయిపోయిన తర్వాత ఏముంటుంది? రెండో సంవత్సరం మూడో సంవత్సరం అయిపోతే మళ్ళీ తర్వాత ఎలక్షన్ వస్తున్నాయని ఆ మూడు లేకపోతారు. ఆ తర్వాత ఈ వర్కులు జరగవు, అన్ని అట్టే పెండింగ్ పడిపోతాయి.
అప్పుడే అప్పుడే ఎలక్షన్ ఏంటండి, ఇక నాలుగేళ్ళు ఉంది కదా.
ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కార్యక్రమాలు, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటివి
అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే మోహన్ గారిది ఏదైతే మా నాయకుడు ఫోర్ ఇయర్స్ కళ్ళు మూసుకుంటే ఎలక్షన్స్ వస్తాయన్నారు, ఇంకా మిగిలిన త్రీ ఇయర్స్ కూడా అయిపోతుంది, ఏ పరిపాలన జరగకుండా అనేదా? మళ్ళీ మీరు వచ్చిన తర్వాత అదంతా క్లియర్ కట్గా ముందుకు వెళ్దామనా?
అంటే నేను నేనేమంటున్నా అంటే మీ మీరు చెప్పింది ఏమంటున్నా అంటే మూడు వేల కోట్లు శాంక్షన్ చేసినామంటున్నారు, మూడు వేల కోట్లతోనే మీకన్నా బాగా చేసినాము, మేము బ్రహ్మాండం చేస్తున్నారని ఒప్పుకోండి అని మీరు చెప్తున్నారు. అంతకన్నా ఎక్కువ మేము ఖర్చు పెట్టినామని మేము చెప్తున్నాం. షిప్పింగ్ అర్బన్స్ కానీ షిప్పింగ్ యార్డ్స్ కానీ మేము అంతకన్నా ఎక్కువ ఖర్చు పెట్టినాము, దాదాపు సెవెంటీ పర్సెంట్.
ఫస్ట్ వన్ ఇయర్ లో మీరు చేసిన డెవలప్మెంట్స్ ఏంటి మోహన్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత నైన్టీన్ టు ట్వంటీ
ఎట్లమ్మా మీరు కనీసం ఆడ కూర్చొని ఆలోచన చేయకుండా వన్ ఇయర్ లో ఏంది, వన్ ఇయర్ ఏంది, టూ ఇయర్స్ కరోనా వచ్చి బయటికే పోకుండా ఉంటే వన్ ఇయర్ లో ఏం చేస్తారు?
twenty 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 Covid twenty twenty
ఎట్లా ఏం ఏం అంటే మీకు కనీసం దాని మీద
Covid twenty twenty
ఏమంటారు?
కాదు సార్ మోహన్ గారు, అంటే మీరు ఇన్వైట్ చేస్తున్నారా మూడు వేల కోట్లతో పరిశ్రమ?
అవునమ్మా, రెండు వేల పంతొమ్మిది మే లాస్ట్ ప్రమాణ స్వీకారం అయిపోయింది, మే అయిపోయింది, జూన్ జూలై నుండి స్టార్ట్ అయింది election. Government government June July నుండి ఆరు నెలలు, ఆరు నెలల తర్వాత నీకు కరోనా వచ్చింది. ఆరు నెలలకి ఏం చేసి పెడతారు? అసలు కేంద్రంలో మా మేము చెప్పిన గవర్నమెంట్ ఉందా, మేము చెప్పినట్టు గవర్నమెంట్ ఉందా? కేంద్రం నుండి రావాల్సినట్టు ఏమన్నా వచ్చినాయా?
మీరు సపోర్ట్ చేసే గవర్నమెంటే ఉందిగా ఆనాడు.
అంతకుముందు ముందు ఏమంటారు?
మీరు సపోర్ట్ చేసే గవర్నమెంటే ఉంది కదా ఆనాడు, ఈనాడు కూటమేమో.
మనము ఇప్పుడు మనము కనీస అవగాహన లేకుండా ఏదో క్వశ్చన్ వేయాలని ఇరికియాలని అనుకుంటే అది మీ ఇష్టం, నేను వద్దన్నాను. రెండు వేల పద్నాలుగులో కూటమి తరపున ఎలక్షన్కి పోయినారా?
కాదనట్లేదు. పంతొమ్మిదిలో విడిపోయారు, పంతొమ్మిది సెపరేట్ గా పోటీ చేశారు, వైసీపీ గెలిచింది.
ఆ మా పార్టీ చెప్తా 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 ఇను తల్లి ఇను తల్లి కొంచెం ఇను తల్లి, తొందరపడితే ఎట్లా?
ఏది అవగాహన లేదంటారు?
పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు గవర్నమెంట్ ఉన్నది వాళ్ళదే కదా. పద్నాలుగు నుండి పంతొమ్మిది గవర్నమెంట్ ఉన్నంత వరకు ఎంతవరకు చేసినారనేది మీకు తెలుసు కదా.
ఎస్, పంతొమ్మిదిలో లేదు,
పంతొమ్మిది తర్వాత కొంచెం నాది అయిపోని మధ్యలోనే మీరు వచ్చేట్లా పంతొమ్మిది నుండి
పంతొమ్మిదిలో లేదు సార్. పంతొమ్మిదిలో ఉంది అంటే ఎట్లా అంగీకరిస్తాం? ఎలక్షన్స్కి ముందు విడిపోయే కదా పోటీ చేశారు.
అదే నేను చెప్పేది వినండి ఏంటున్నా, నేను చెప్ నేను చెప్పేది వినలే, మీరు వినాలా, విన్న తర్వాత మాట్లాడుతారు. పంతొమ్మిది వరకు వాళ్ళు ఉన్నారు, పంతొమ్మిది నుండి మేము వచ్చినాం. మేము వచ్చిన తర్వాత మేము వాళ్ళతో పొత్తు పెట్టుకుని వాళ్ళకు సీట్లు పంచుకొని వాళ్ళతో ప్రభుత్వం పంచుకొని మేము చేయలే. ఏదైనా మా అవసరం వచ్చినప్పుడు రాష్ట్రానికి మేలు జరుగుతాయన్నప్పుడు సపోర్ట్ చేసినాం తప్ప అంతకుమించి
నా క్వశ్చన్ కూడా మీరు క్లియర్ కట్ గా వినండి మోహన్ గారు. నేను క్లియర్ గా నానాడు మీరు సపోర్ట్ చేసి ప్రభుత్వం ఉందని చెప్పాను తప్పించి మీరు కూటమిగా ఉన్నటువంటి గవర్నమెంట్ ఉందని చెప్పి నేను ఎక్కడ మెన్షన్ చేయలేదు. ప్లీజ్,
మేము సపోర్ట్ అంటే మీరు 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 తెలుసుకోవాల్సిన అవసరం
మీరు సపోర్ట్ చేసి గవర్నమెంట్ ఉంది అని చెప్పాం తప్ప మీరు కూటమిగా ఉండి అధికారాన్ని చేజిక్కించుకున్నారనే విషయం నేను ప్రస్తావించలే. ముందే నేను చెప్పా, ఏదైతే కూటమిగా ఉన్నటువంటి గవర్నమెంట్ సాధిస్తున్నటువంటి ఫలితాలు ఇది అనుకోవచ్చా అని చెప్పి ఫస్ట్ నేను మస్తాన్ రావు గారి క్వశ్చన్లో మెన్షన్ చేశా. మీరేమి బీజేపీతో కలిసి ఓట్లు పొందారు, గెలుపొందారు, నూట యాభై ఒక్క సీట్లు బీజేపీతో కలిసి గెలుచుకున్నారని చెప్పట్లేగా.
మీరు మీరు అదే అదే ఇప్పుడు
ఓకే, టైం అనేది మనకి లిమిటెడ్ గా ఉంది కాబట్టి ఈ ప్రాజెక్ట్
నేను చెప్పేది ఇంతే, నేను చెప్పేది ఇంతే కదా.
కాదు మోహన్ గారు, మీరు
ని వైసీపీ స్వాగతిస్తుందా విభేదిస్తుందా?
కొంచెం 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 ఇదొకటే ఇదొకటి సబ్జెక్ట్ ఈ సబ్జెక్ట్ విన్న తర్వాత మాట్లాడు.
మీరు
పంతొమ్మిది వరకు వాళ్ళు ఉన్నారు, పంతొమ్మిది నుండి మేము వచ్చినాం. మేము వచ్చిన తర్వాత వాళ్ళతో అలయన్స్ లేం కాబట్టి మేము చెప్పినట్టు వాళ్ళు వినాల్సిన అవసరం లేదు. మేము అదే మాట చెప్పినాం. ఇరవై ఒక్క సీట్లు ఇచ్చి ఇరవై ఒక్క సీట్లు వచ్చినప్పుడు వీళ్ళందరూ ఏమన్నారంటే మీరు ప్రత్యేక హోదా తీసుకురావచ్చు కదా అని వీళ్ళందరూ అన్నప్పుడు మేము మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రిజల్ట్ వచ్చానే ఢిల్లీలో అని చెప్పినాడు. ఏమని, మన అవసరం లేనంత మెజార్టీ వాళ్ళకి వచ్చింది, ఇప్పుడు మన మాట వినే పరిస్థితుల్లో లేరు, కానీ మనం పోరాటం చేస్తూనే ఉంటామని చెప్పి చెప్పడం జరిగింది.
ఓకే ఓకే
కాబట్టి మా అవసరం వాళ్ళకు లేదు. ఈ రోజు chandrababu నాయుడు గారు తలుచుకుంటే నరేంద్ర మోడీ గారు మాజీ అవుతారు.
ఇప్పుడు వచ్చి మూడు వేల కోట్ల రూపాయల యూనిట్కి సంబంధించి మీ ప్రభుత్వం స్వాగతిస్తుందా లేదంటే ఇది దీనివల్ల యూజ్ ఏం లేదంటారా?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం chandrababu నాయుడు గారు తలుచుకుంటున్నావు ఒక్క ఒక్క మాట ఒక్క మాట ఇప్పుడు chandrababu నాయుడు గారు తలుచుకుంటే నరేంద్ర మోడీ గారు మాజీ అవుతారు, కానీ జగన్మోహన్ రెడ్డి తలుచుకుంటే మాజీ కాడప్పుడు. కాబట్టి ఆ పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఆ పరిస్థితులు ఏమైనా రాష్ట్రానికి కావాల్సినటువంటి ఇంకా ఎన్నో రకాలు చేయాల్సినవి ఉన్నాయి.
ఓకే సార్, గతం గురించి ఓకే మీరు మాట్లాడుతున్నారు, ప్రస్తుతం గురించి మాట్లాడదాం.
అవన్నీ చేయించాల్సిన బాధ్యతలకు ఉంది. ఆ బాధ్యత వాళ్ళు తీసుకొని చేయాల్సిన అవసరం ఉంది. ఇంతకన్నా ఎక్కువ మేము చేసినాము అని చెప్తున్నాం, వాళ్ళకన్నా ఎక్కువ మేము చేసినాము.
ప్రస్తుతం గురించి మాట్లాడదాం. ఈ మూడు వేల కోట్ల రూపాయల ప్రాజెక్ట్ రాష్ట్రానికి మేలు జరుగుతుంది అనుకోవచ్చా, లేదంటే ఏం అవసరం లేదు ఈ ప్రాజెక్ట్ అంటారా?
ఇప్పుడు మూడు వేల కోట్లు వచ్చే మేలు కీడు జరుగుతుందని ఎవరు చెప్తారు? ఎవరు చెప్పరు. అంత నాలుగింతలు మేము చేసినామని చెప్తున్నాం.
ఓకే
మీరు మూడు వేల కోట్లకే వాళ్ళంతా ఘనకార్యాలు చేసినారని మీరు చెప్తా అంటే మూడు వేల కోట్లు కాదు పదివేల కోట్లు దాదాపు పైన ఖర్చు పెట్టినాం ఒక్కో చోట మేము. ఇంకా ఎక్కువ వర్క్ జరిగింది. దాదాపు అది పూర్తి దశలో ఉన్నప్పుడు వీళ్ళు ఈ మూడు వేల కోట్లు శాంక్షన్ చేసి అంతా మేమే చేసినామని చెప్పుకుంటున్నారు. రాష్ట్రంలో ఏం మేలు మేము చేసి పెట్టినా కూడా ఆ మేలుకు వీళ్ళు కలర్ కలరింగ్ కొట్టేసి మాదే చేసినాం, మేమే చేసినాం, మాదే అయిపోయింది, మాకు విజన్ ఉంది, మేము చేసే చెప్పింటే జరిగింది, మేము అనుకుంటే జరిగింది అని ఇటు చెప్పుకోవడానికి పనికి వస్తుంది. అంతే తప్ప వాళ్ళు చేసేది ఏముంది, అంతకన్నా తక్కువ మేము చేయలేదు కదా, అంతకన్నా ఎక్కువ చేసినాం కదా. ఆ ఎక్కువ గురించి మీరు చెప్పి మేమేమేం చేసినాం, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినారో చెప్పి తర్వాత మీరు అడిగితే నేను చెప్పింది.
నేను ముందే చెప్పా, మీరు ప్లీజ్ ఒకసారి కరెక్ట్ చేసుకోండి, ఒకసారి వినండి మోహన్ గారు. నేను క్లియర్గా చెప్పున్నా, మీరు పోర్ట్లకు సంబంధించి డెవలప్మెంట్ చేశామని చెప్పారు. ప్లీజ్ ఒకసారి మీరు బ్యాక్ వెళ్ళి కూడా వినొచ్చు. మీ ప్రభుత్వంలో పోర్టులకు సంబంధించి డెవలప్మెంట్ చేశారని చెప్పారు. ఈ కూటమి ప్రభుత్వం వన్ ఇయర్లోనే త్రీ థౌజండ్స్ పెట్టి త్రీ థౌజండ్ క్రోర్స్ పెట్టి ఈ యూనిట్ని స్టార్ట్ చేస్తుంది, ఏమంటారని చెప్పి డైరెక్ట్గా అడిగా. మీరు డెవలప్మెంట్ చేయలేదని చెప్పలేదే, నేను చెప్పానా?
అవును, ఎన్ని వేల కోట్లు పెట్టారు అది కూడా చెప్పింటే మీరు బాగుండేది కదా.
చెప్పలేదు కదా.
మేము ఎన్ని వేల కోట్లు పెట్టామనేది చెప్పింటే బాగుండేది కదా.
ఈ వన్ ఇయర్ కాకుండానే వన్ ఇయర్ కాకుండానే డెవలప్మెంట్ జరుగుతుంది, ఏమంటారు అని చెప్పి క్లియర్ కట్గా అడిగాము.
ఆ మేము చేసినామంటే ఆడ మేము భూమి పూజ చేసినాము, వీళ్ళు వచ్చి చేసినారని అనుకోవాలి కదా.
వన్ ఇయర్ కాకుండానే డెవలప్మెంట్ జరుగుతోంది, ఏమంటారని అడిగాము. దాంట్లో మీకు దాంట్లో ఏదైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ రేస్ చేయొచ్చు.
వన్ ఇయర్ కాదు తల్లి, వన్ ఇయర్ అయిపోవచ్చింది. వన్ ఇయర్ కాకుండా ఏంది, వన్ ఇయర్ అయిపోవచ్చింది. ఈ రోజు వర్కులు స్టార్ట్ చేయలే వాళ్ళు, ఈ రోజు చూడడానికి వస్తున్నారు. వర్కులు స్టార్ట్ చేసి ఆల్రెడీ మేము వర్కులు జరుగుతుంది.
అదే అంటున్నాము. మరి ఎట్లాగా మీ కాలంలో స్టార్ట్ చేసిన దానికి ఇప్పుడు కలరింగ్స్ చేస్తున్నారని చెప్పి ఎట్లా అంటారు? ఇంకా స్టార్టే కాలేదుగా.
అవును, అదే చేయడానికే వీళ్ళు అది మూడు వేల కోట్లు మేము మూడు వేల కోట్లతోనే పూర్తి అయిపోతాయి అన్ని. మూడు వేల కోట్లైనా మేము పెట్టిన ఖర్చు ఇప్పటి వరకు మేము చేసినటువంటి కోట్లు ఎన్ని వేల కోట్లు పెట్టిండేది మీరు దాని గురించి ఎందుకు చెప్పలేము. కేవలం మూడు వేల కోట్లతోనే వాళ్ళంతా చేసేస్తున్నారు. మీరు ఒప్పుకుంటారా? వాళ్ళ ప్రభుత్వం బ్రహ్మాండంగా చేస్తుంది. కూటమి ప్రభుత్వం సంవత్సరానికి దేశంలో ఎక్కడా చేయని విధంగా ఆంధ్రప్రదేశ్ లో చేస్తుంది. గుజరాత్ నరేంద్ర మోడీ గారిని పోల్చుకొని మేము అంతకన్నా ఎక్కువ చేస్తున్నాం అని చెప్తే దాన్ని ఒప్పుకోమంటే ఎట్లా అవుతుంది ఏంటున్నా? అంతకన్నా ఎక్కువ చేసినాం కదా, మాది గురించి చెప్పి
ఒప్పుకోకపోతే మీకు క్వశ్చన్ చెప్పండి అంటున్నాం సార్. మిమ్మల్ని వైసీపీగా మిమ్మల్ని ఒప్పుకోమని చెప్పి ఏమనం డెవలప్మెంట్ అంగీకరిస్తున్నారా లేదా అని మాత్రమే అడిగాము. ఎస్, ఒక నిమిషం. సత్యనారాయణ గారు నమస్తే అండి.
ఎవరైనా ఎవరైనా ఏదో చెప్తారు సామెత, కోళ్ళగంత అంటే అత్తొద్దంటుందని.
సత్యనారాయణ గారు నమస్తే అండి.
ఎవరు వద్దన్నారు తల్లి, వాళ్ళు చేస్తామంటే ఏంటి వద్దంటారు కదా, చేయమనే కదా మేము చెప్తా.
సత్యనారాయణ గారు నమస్తే అండి.
ఇది ఇంకా మీకు పవర్ చాలా ఎక్కువ ఉంది, మీరు చేయొచ్చు అని చెప్తున్నాం.
ఓకే ఓకే, వన్ ఇయర్ అయిపోయింది, ఇంకో టూ త్రీ ఇయర్స్ కళ్ళు మూసుకుంటే అయిపోతుంది, మళ్ళీ మీ గవర్నమెంట్ వచ్చిందా దాన్ని కంప్లీట్ చేస్తామంటారు.
మీకు పవర్ ఉంది, మీరు చేయాలనుకుంటే ఇంకా గట్టిగా పెడితే వన్ ఇయర్ కాదు, ఫోర్ ఇంకా ఫోర్ ఫోర్ ఇయర్స్ వీళ్ళకు ఉన్నా కూడా వీళ్ళు చేయాల్సిన అవసరం వీళ్ళ చేతిలో ఉంది.
ఒక్క నిమిషం ప్లీజ్, సమయం లేదు. సత్యనారాయణ గారు ప్లీజ్ రెస్పాండ్.
ఆయన ఆపమంటే మాట్లాడతారు మేడం.
మీరు స్టార్ట్ చేయండి అని ఆపుతారు.
మరి సో వైసీపీ వాళ్ళకి ఎలా ఉందంటే మూడు వేల కోట్లు ఆఫ్టర్ కింద ఉంది వాళ్ళకి. ఎందుకంటే బాగా వేల వేల కోట్లు స్కామ్లో నిండేటటువంటి వ్యక్తులు కదా. పోర్టు ఇప్పటికి పోర్టుల నుంచి ఆ దొంగ బియ్యం రవాణా చేసుకున్నటువంటి స్కామ్
దేశాన్ని రాష్ట్రాన్ని దోపిడీ చేసిన వాళ్ళు కదా, ship yard ship seize ship అన్నారు కదా, అది చెప్పింటే సరిపో కదా.
Mohan గారు సమయం లేదు, మీరు మాట్లాడుతున్నప్పుడు వేరే ఎవరు ఇంటరాప్ట్ చేయలేదు ప్లీజ్. ఒక్క నిమిషం
నేను సబ్జెక్టు పరంగా పోతున్నా, దొంగ పరంగా పోలేదమ్మా. నేను సబ్జెక్టు పరంగా పోతున్నా, దొంగల పరంగా పోతే వాళ్ళు రాష్ట్రాన్ని దోపిడీ చేసినారు.
మోహన్ గారు ప్లీజ్.
అదంతా మాట్లాడితే మీరు ఎవరు పెట్టాలా?
మోహన్ గారు, మోహన్ గారు, మోహన్ గారు,
మీరు ఇప్పుడు దొంగలు కాదు, మీరు చేసిన పని మాత్రం చెప్పండి అండి.
నుంచి మీ వైసీపీ మళ్ళీ
మోహన్ గారు, మీ టైం మీకు ఇచ్చాము, సక్సెస్ఫుల్ గా హండ్రెడ్ పర్సెంట్ యూజ్ చేసుకున్నారు.
అవునమ్మా, టైం ఇచ్చారు. నేనేమన్నా chandrababu నాయుడు దొంగ అని చెప్తున్నా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఆయన ఆయన కనీసం మాట్లాడనివ్వండి.
నేను అంటున్నా
ఒక్క వర్డ్ కూడా మాట్లాడకుండా మీరే మళ్ళీ ఇంటరాక్ట్ చేస్తే ఎట్లా?
నేను అంటున్నా అదే వాళ్ళు దొంగలంటే ఏంది ఏంది దొంగలంటే? మీరు సబ్జెక్టు పరంగా పోతే నేను మాట్లాడను.
ఒక్క నిమిషం ప్లీజ్, ఒక్క నిమిషం ప్లీజ్.
అంటే మీరు నేతలు కదా మీరందరూ కూడా లక్షల కోట్లు బొక్కేసినటువంటి వ్యక్తులు మీరందరూ.
సత్యనారాయణ గారు
ఆ రెండు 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 ఎకరాల నుండి రెండు లక్షల కోట్లు సంపాదించిన వాళ్ళు మీరు మర్చిపోతే ఎట్లా?
పాయింట్కి వద్దాం. సత్యనారాయణ గారు పాయింట్ మాట్లాడదాం ప్లీజ్.
రెండు ఎకరాల నుండి రెండు లక్షల కోట్లు సంపాదించిన వాళ్ళు మీరు.
సత్యనారాయణ గారు పాయింట్కి వద్దాము.
మర్చిపోతే ఎట్లా? ఇరవై లక్షల కోట్లు మళ్ళీ వెనకేసేదానికి ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నారు.
ఈ మూడు వేల కోట్ల రూపాయల ప్రాజెక్ట్ తో ఎంత మందికి మేలు జరగబోతోంది?
మీరు వద్దులే, నీతులు మీరు కూడా చెప్తే మేము వినాలంటే ఎట్లా? నీతులు మీకు కూడానా? మీకు నీతులు వద్దు, మీరు సబ్జెక్ట్ చెప్పండి.
అనేది చాలా ఇంపార్టెంట్.
మీరు నీతులు చెప్తే మేము వినాలంటే ఇంకా బాధ, దయాలు వేదాలు మళ్ళించినట్టు ఉంటది.
మూడు వేల కోట్లు శాంక్షన్ చేయడం ఇదంతా కూడా పోర్టుల యొక్క అభివృద్ధికి శుభపరిణామం. దీని ద్వారా ఎక్స్పోర్ట్స్ అంతా పెరుగుతుంది, నిరుద్యోగ సమస్య తీరుతుంది. పోర్టుల అభివృద్ధికి మన గతంలో ప్రభుత్వంలో పోర్ట్ అంటేనే భయపడ్డాం. ఎందుకంటే అక్కడ నుంచి చేసినటువంటి దొంగ రవాణా అంతా కూడా మనందరికీ కూడా తెలుసు. ప్రభుత్వం ప్రభుత్వం కళ్ళు మూసు కళ్ళు మూసుకుని మరి కాకినాడ పోర్టు కానీ గంగవరం పోర్టు కానీ ఇలాగా పోర్టుల నుంచి ఏ స్కామ్లు జరిగాయి.
సో ఎంతమందికి ఉపాధి కలిగే అవకాశం ఉందనుకోవచ్చు ఈ ఇది యూనిట్ కనుక స్టార్ట్ అయితే? మీ టార్గెట్ ట్వంటీ ల్యాక్స్ జాబ్స్, ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పన.
chandrababu
మూడు లక్షలకే నేను ముప్పై ఇరవై లక్షలు యాభై లక్షలు వస్తాయి.
వెయిట్ చేయండి సార్. సార్ నేను అడుగుతున్నాను కదా, ప్లీజ్.
మా నాయకుడు యువనేత లోకేష్ గారు కానీ ఉద్యోగ కల్పనే దృష్టిగా పనిచేసుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళు ఎక్కడా కూడా అవినీతికి తావు లేకుండా పనిచేసుకుంటున్న సందర్భంలో ఈ రోజు వైసీపీ నేతలు మూడు వేల కోట్ల మూడు వేల కోట్లకి ఏమొచ్చేదని చెప్పడం అనేది చాలా ఆశాస్పదమైన విషయం మేడం. ఎందుకంటే ప్రతి పైసా కూడా విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ చాలా అవసరం మేడం. ఎందుకంటే నిరుద్యోగ సమస్యను తీర్చుకోవాలి, అభివృద్ధి పరిశ్రమ తీర్చుకోవాలి.
ఓకే,
పరిశ్రమలు తెచ్చే క్రమంలోనే ఈ రోజు పోర్టు అభివృద్ధి క్రమంలో ఆ బృందంతో భేటీ అయినటువంటి సందర్భం కనబడుతుంది. అది అభివృద్ధి అని వారు ఒప్పుకోవట్లేదు వైసీపీ నేతలు. మూడు వేల కోట్లు ఎంత గొప్ప పనిచేసేసారు.
వాళ్ళు చెప్పేది ఏంటంటే మూడు వేల కోట్ల వరకే కాదు, ప్రజలు మీకు నూట అరవై నాలుగు స్థానాలు ఇచ్చి ఇంకా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు, సో దానికి అనుగుణంగా ముందుకెళ్ళండి అంటున్నారు. తప్పేం లేదు కదా.
పరిశ్రమలు పోవట్లేదు, మమ్మల్ని చూసి పరిశ్రమలు వస్తున్నాయి, ఇంకా స్వాగతిస్తున్నాం.
ఓకే
దానికి ఆనందం పోయి
వచ్చినా తండ్రి కొడుకు పోయి వచ్చినారు కదా, వచ్చింటే ఎన్ని పరిశ్రమలు వచ్చినాయి తెలుసు కదా.
okay okay right right దుగరాజపట్నంలో ఏదైతే పోర్టుకి సంబంధించి భారీ నౌకా నిర్మాణ మరమ్మతుల కేంద్రం అయితే మూడు వేల కోట్ల రూపాయలతో స్టార్ట్ చేయబోతున్నారు.
మేడం.
కేంద్ర బృందం కూడా ఈ రోజు వచ్చి సీఎంతో భేటీ కాబోతున్నారు. ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు, ఎంతమందికి ఉపాధి అవకాశాలు కల్పించబోతున్నారు, ap డెవలప్మెంట్ సంబంధించి ఇంకెన్ని అడుగులు ముందుకు పడబోతున్నారు అనేది మనం భవిష్యత్తులో క్లియర్ కట్ గా మాట్లాడదాం. Thank you అండి, thank you so much డిబేట్లో పార్టిసిపేట్ చేసిన అందరికీ కూడా. షోర్ట్ బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత అప్డేట్స్ మా మురళి, మా కొలీగ్ మురళి అందిస్తారు. Stay tuned.